ఛాయముకున్న వ్యక్తి ఒక పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి వ్యక్తి ప్రజాస్వామికంగా రెండు సార్లు ప్రధానమంత్రి ఎన్నిక కావడము మూడోసారి ఎన్నిక అవుతున్న సందర్భంలో వారి విధానాల మీద వారి పనితీరు మీద వారు తీసుకున్న నిర్ణయాల మీద విమర్శలు చేయకుండా వారి కులాన్ని ఆపాదిస్తూ లేదా వారి వేసుకునే బట్టల మీద విమర్శలు చేస్తూ శవకబారు రాజకీయాలు ఎవరు ఈ పక్షకుంటున్నారంటే ప్రజలకే తిరస్కరింపబడి గత అనేక ఎన్నికల్లో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలచే ప్రజాస్వామికంగా తిరస్కరింపబడ్డారు ఈ కుల పార్టీలు కుటుంబ పార్టీలు ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ కొడుకు కింద ఇవాళ ఏకమై మోదీని ఓడించాలి అంటే ఏకైక ఎజెండా మోదీని ఎందుకు ఓడించాలి దానికి ఇవాళ ఎజెండా లేదు మా కూటమికి నాయకుడు లేదు నీతి లేదు నిజాయితీ లేదు కాబట్టి ఇవాళ ఈ పార్టీలు ఎన్ని ఏకమైన ప్రజలు నూట నలభై కోట్ల ప్రజలు మోదీ వేస్తున్నారు ఆ రకమైనటువంటి అవినీతి కుంభకోణకు పాల్పడితే ఈరోజు మోదీ గారు ఈ యొక్క పది సంవత్సరాల్లో ఒకవైపు రోడ్సు తెలంగాణకే లక్ష నాలుగు వేల కోట్లతో హైవేస్ ఇవ్వాలి జాతీయ రహదారులు రెండు వేల పద్నాలుగు పూర్వము మంచుకు కూడా తెలంగాణలో కనీసం భూతం వెతికినా జాతీయ రహదారులు ఎక్కడ కూడా తరచూ మేరలే ఇవాళ జాతీయ స్థాయిలో తెలంగాణ స్టాండ్స్ నెంబర్ టూ నేషనల్ యావరేజ్ని దాటి ఇవాళ ఈరోజు నేషనల్ హైవేస్ లక్ష నాలుగు వేల కోట్లు నేను వస్తూ ఉన్నప్పుడు చూస్తా ఉన్న రోడ్లు ప్రతి సంవత్సరాల పూర్వం ఈ యొక్క పాలమూరు జిల్లాలో ఉన్న రోడ్ల దుస్థితి ఏమిటో కాబట్టి రైల్వేస్ దేశవ్యాప్తంగా నిన్నటి నిన్న ప్రధానమంత్రి నలభై ఒక వేల కోట్లతో ఐదు వందల యాభై నాలుగు స్టేషన్స్ సబ్వేసు అండర్ పాసులు నలభై ఒక వేల కోట్లతో తెలంగాణలో రెండో విడతగా పదిహేను రైల్వే స్టేషన్ ఆధునీకరణ రెండు వందల ముప్పై ఒక కోట్ల రూపాయలు అంతకుముందు వారం రోజులు ముప్పై ఒక్క స్టేషన్ తెలంగాణలో రైల్వే బడ్జెట్ తెలంగాణ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు వేల డెబ్బై కోట్ల రూపాయలు మొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రైల్వే బడ్జెట్ అత్యధికంగా యూపీ హయాంలో ఎనిమిది వందల ఎనభై కోట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇవాళ రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికే రైల్వే బడ్జెట్ ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు పెద్ద ఎత్తున బీజేపీని తెలంగాణలో గెలిపించకపోయినప్పటికీ మోదీ గారు టీమిండియాగా రాజకీయాలు ఎన్నికల వరకే ఎన్నికల తర్వాత అంతా సమానమే అది ఈశాన్య రాష్ట్రాలైనా ఇవాళ దక్షిణ రాష్ట్రాలైనా ఈశాన్య రాష్ట్రంలో భారతీయులనే భావన అభివృద్ధి మచ్చుకగా లేకుండే పరిస్థితిలో ఇవాళ ఆ ఎనిమిది అష్టలక్ష్మి లాంటి రాష్ట్రాలకు ప్రతి రాష్ట్రం రాజధానికి ఎయిర్పోర్ట్సు ఇవాళ హైవేసు ఎక్స్ప్రెస్ వేసు విద్యా సంస్థలు ఎయిమ్స్ ఐఐటీలు ఐఐఎంలు ఇవాళ వారు గర్వంగా వి ఫీల్ టు అంతకుముందు యూ ఇండియన్ స్టేట్స్ లో ఆ అభివృద్ధి ఎజెండా వల్ల ఇవాళ మోదీ గారు ఒక్కసారి కదా రెండు సార్లు నార్త్ ఈస్ట్ స్టేట్స్ లో బీజేపీ క్రిస్టియన్ డామినేటెడ్ స్టేట్స్ పాపులేషన్ అక్కడ అటువంటి రాష్ట్రాల్లో రెండు సార్లు ఇవాళ గెలవడము ఎనిమిది రాష్ట్రాల్లో ఆరు రాష్ట్రాలు బీజేపీ అధికారంలో ఉన్నది వాళ్ళు ఇది చేంజ్ ఇది గేమ్ చేంజర్ అభివృద్ధి ఇంకా ఫోర్స్ కూడా విషయం చెప్పాను కాబట్టి అభివృద్ధి విషయంలో యూపీఏ హాయంలో ఎవరికి వాళ్ళు దోపిడీ లక్షల కోట్లు ఏ రకంగా స్వాహా చేశారు పేదల సంక్షేమ పథకాలు వచ్చిన జీరో టాలరెన్స్ అండ్ కరప్షన్ ఈ పది సంవత్సరాల్లో ముప్పై ఒక లక్షల కోట్ల రూపాయలు ముప్పై ఒక లక్షల కోట్ల రూపాయలు నేరుగా కేంద్ర ప్రభుత్వం పేదలకు ఇచ్చే పథకంలో అది కిసాన్ సమ్మాన్ నిధి కానీ పెన్షన్లు కానీ నేరుగా బ్యాంకు పేదల ఖాతాలకు చేరుతూ ఉంటే రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు స్వయంగా చెప్పారు మామిడి రైతుల సమస్యను దృష్టిలో ఉంచుకొని ఉమ్మడి జిల్లాకు మామిడి క్లస్టర్లో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన విషయం మనం మీరు కూడా పసుపు రైతులు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఇవాళ పసుపు బోర్డు కూడా మరి ఇవాళ మంజూరు చేయడం జరిగింది అదే రకంగా ఎన్నికలు గెలిస్తే మరి ఏ రకమైన హామీలతో రైల్వే స్టేషన్ కొల్లాపూర్ కానీ రేఖలు మార్చడానికి వెళ్తూ ముందు మళ్ళా మిచ్చు ఈ యొక్క జాతీయ రాజధాని కూడా మందులు చేస్తామని మా సుధాకర్ గారు స్పష్టంగా ప్రజలకు భోసిస్తాం కాబట్టి మోదీ గారు చెప్పింది మాత్రమే చేయగలిగిన చేయగలిగింది మాత్రమే చెప్తాం కాబట్టి ఇది మోడీ గారికి ఇవాళ మోడీ గ్యారెంటీ అంటే ఇవాళ చేయడం కాంగ్రెస్ గ్యారంటీ అంటే వాళ్ళ అభివృద్ధి మీద గ్యారంటీ కుటుంబ పాలన గ్యారంటీ మైనార్థి ఓట్ల కోసం ఉజ్జుగించడం గ్యారెంటీ కులం పేరు మీద మతం పేరు మీద రాజకీయాలు నడపడం గ్యారంటీ వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం పనిచేయడం గ్యారంటీ అది కల్వకుంట్ల కుటుంబమైన వాళ్ళ కేసీఆర్ కోసం పనిచేసి టీఆర్ఎస్ అయితే కాంగ్రెస్ అయితే నెహ్రూ కుటుంబం కోసం పనిచేసి మోదీ బీజేపీ అయితే దేశమైన కుటుంబం అనుకొని దేశం కోసం పనిచేసే పార్టీ మోదీ కాబట్టి ప్రజలు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం మోదీ గారిని గెలిపించాలని చెప్పి నేను